ఉంటారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్ తీసేసి తన ముద్ర వేసుకున్నాడు.
హ్మ్.
అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఫార్ ఫార్ములాకి సంబంధించిన వాలంటీర్లను తీసేసి ఈయన ముద్ర వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే పాత విధానాల్లో కంటే jagan తీసుకొచ్చినటువంటి విధానాలను ప్రజలు తిరస్కరించారని చంద్రబాబు గారు భావిస్తున్నారు.
టె హ్మ్.
పాత విధానాలే కావాలనుకున్నారు, సెక్రటేరియట్లు వద్దనుకున్నారు, వాలంటీర్లు వద్దనుకున్నారు, అట్లాగే రిజిస్ట్రేషన్లు మన ఏరియాలో సచివాలయాల దగ్గర వద్దనుకున్నారు, అట్లాగే పీపీపీ కింద రోడ్లు కావాలనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటివన్నీ అంటే ఈయన తెచ్చే ప్రతి సంస్కరణ కూడా jagan చేసిన పనికి ప్రతిదీ కూడా రివర్స్ పని, రివర్స్ టెండరింగ్ విధానం తీసేసేయడం కానీ ఇవన్నీ కూడా jagan ఫార్ములాల్ని కంప్లీట్గా ప్రజలు తిరస్కరించారు, ఇంత దారుణంగా ఓడగొట్టారు.
హ్మ్. హ్మ్. అవును. మెయిన్ అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఫార్ములా ఏం కాదు, నే నా టైంలో ఉన్న ఫార్ములాలు కరెక్ట్ అని ప్రజలు భావిస్తున్నారు కాబట్టి అదే కొనసాగిద్దాం అంటున్నారు.
అంటే రివర్స్ టెండరింగ్ తీసేయడం ద్వారా మళ్ళీ ఇబ్బందులేం రావా? అంటే కొన్ని మెయిన్ పోలవరం ప్రాజెక్టు ఇలాంటి హ్మ్.
ఏముంటుందండి, ఎవడు గవర్నమెంట్లో ఉంటే వాడి పనే నడుస్తుంది. దానికి పోలవరానికి అదే రివర్స్ టెండరింగ్ ఏం చట్టం కాదు,
అంటే దానివల్ల ఎన్ని కోట్లో గాని మళ్ళీ కలిసొచ్చిందప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది.
అది ఏమి లేదు. సరిగ్గా చెప్పాలంటే ఒకే టెండర్ని రెండు సార్లు వేయడం.
ఏ హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఒక కాంట్రాక్ట్ కాలువ కాంట్రాక్ట్ పని ఉందంటే ఈజీగా అర్థం అవ్వాలంటే ఒకడు కోటి రూపాయలు వేసాడు, కోటి రూపాయలకి వేస్తే ఇంకోటేమో కోటి పది వేసాడు, ఇంకోటి కోటి ఇరవై వేసాడు.
అని మళ్ళీ తక్కువకి ఎవరైనా కోట్ చేస్తే హ్మ్. హ్మ్. హ్మ్.
కోటికి కాంట్రాక్ట్ కన్ఫర్మ్ అయింది. మిగతా వాళ్ళు కూడా కోటికి అంటే ఓ తొంభై తొమ్మిదికి వేద్దాం అనుకుని ఉంటారు, కానీ ఏమో వాళ్ళు అంత రేటు కదా అని ఓ రూపాయి ఎక్కువ వేసి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూపాయి ఎక్కువ వేయడం వల్ల పోయింది.
అవును.
ఇంతకంటే తక్కువ చేయగలనన్న నమ్మకం అతనికి ఉంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు టెండర్లు అయిపోయిన తర్వాత అతని చేతిలో ఏం లేదు.
అవును.
ఇప్పుడు ఏం చేశాడు, ఒక ఫస్ట్ ఫేజ్లో టెండర్ బిల్ చేశాడు.
హ్మ్.